దేవుని గురించి విని, అప్పటికే దేవుడు చాలా కార్యాలు చేస్తుంటే, బహు జన సమూహములు ఆయనను వెంబడిస్తుంటే, ఎందుకంటే అందరికి ఆశే కదా, స్వస్థపరుస్తుంటే ఆశే కదా, జ్వరాలు పోతుంటే ఆశే కదా, దెయ్యాలు పోతుంటే ఆశే కదా. అలాంటి వాళ్ళందరూ దేవుణ్ణి ముడితే చాలు, దేవుణ్ణి ముడితే చాలు అని చెప్పి ఆయన చుట్టూ బహుజన సమూహం ఉన్నారంట. అయితే అందులో నుంచి ఆయన అధికారి, ఆయనకి డబ్బులు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, మంచి పరపతి ఉంది, మంచి శాలరీ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆయన వచ్చి దేవుని పాదాల మీద పడి అంటున్నావు, ప్రభువా ఒక్కసారి నా ఇంటికి రావయ్యా, నా చిన్న కుమార్తె చావు సిద్ధమై ఉంది, మరణ పడకలో పడుంది ప్రభువా, నువ్వు అనేకుల్ని మరణం నుంచి తప్పించినవంట కదా, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తే అనేక మంది బాగుపడ్డారు కదా, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తే అనేక మంది స్వస్థపడ్డారు కదా, నువ్వు ఒక చూపు చూస్తే పుట్టు గుడ్డివాని కళ్ళు వచ్చినాయి అంట కదా, అనేక రోగులు. లేకపోతే మీరు లూకా సువార్త 2 ఇంటికి చదువుకోండి, మంచం మీద పడున్నప్పుడు వాడిని ఇంటి పైకప్పిప్పి కిందకి దింపినప్పుడు, అయ్యా వారి విశ్వాసం చూసి నువ్వు స్వస్థపరిచిన కదా ప్రభువా. ఇంటికి వెళ్ళి చదువుకోండి, లూకా సువార్త 2వ అధ్యాయంలో ఉండిద్ది. వాడు మంచం మీద పడుకొని ఉంటాడు, నలుగురు మోసుకొని వస్తారు వాడిని, ఇంటికి కప్పిప్పుతారు. అందరూ జనసమూహం అంతా ఇంటిని మొత్తం కమ్మేసి ఉంటారు, చోటు ఉండదు. దేవుడు మాట్లాడుతున్న అంత విరువంగా జనం ఉంటారు. అయితే వాళ్ళందరూ సరాసరి ఇక్కడ దొరకదురా అని చెప్పి పైకి లాస్ట్ చూడండి, ఎలాగైనా సరే స్వస్థపరచబడాలంతే, ఎలాగైనా సరే దేవుని నుంచి సహాయం పొందుకోవాలంతే, ఎవరైనా సరే దేవుని నుంచి మనం మంచి బ్రతుకును పొందుకోవాలని చెప్పి లాస్ట్ చూడండి, ఎవరో జనం లేదని చెప్పి అంత తెలుగు చూడండి వాళ్ళకి చదువుతుంటే నాకు అనిపించింది, అరే ఇక్కడ కుదరదులే కదా, ఈ పెంకులే కదా, పెంకులు నాలుగు ఇప్పి దింపుదాం దేవుని దగ్గరికి అని అనుకోండొచ్చు. ఒకడు అనుకోని ఉండొచ్చు, అసలు నేను ఎట్లా ఎగుతురో చూద్దాంరా, దింపుదాం, నేను కూడా వస్తాను, నీకు సాయం చేస్తా, ఆయన దగ్గర తీసుకెళ్ళి ఆయన అంతే ఎంతో చూద్దాం, అసలు నేను స్వస్థపరుస్తున్నా లేదో చూద్దాం అని అనుకుని ఉండొచ్చు ఇంకోడు అని చెప్పి నలుగురు కలిసి పెంకులు ఇప్పి తాళ్ళు కట్టి దింపారంట దేవుని దగ్గర. దింపితే ఆ దేవుడు ఆయన ముట్టి స్వస్థపరిచి, ఇదిగో ఈ నలుగురు విశ్వాసాన్ని బట్టి ఏం చేసిండు, ఆయన కార్యం చేసిండు. మన నలుగురు విశ్వాసాన్ని బట్టి ఏం చేయాలి? మనలో ఎవరికి సాయం లేదో, ఎవరికి బాధ ఉందో, ఎవరికి దిగులు ఉందో, ఎవరు ఎప్పుడు ఏ రీతికి బాధపడుతున్నారో మన విశ్వాసం, మన ప్రార్థన బట్టి వాళ్ళు లేగాలి. హల్లెలూయా. ఎందుకంటే మనందరం ఒక కుటుంబంగా ఉన్నాం కదా, అవును కదా? ఇప్పుడు మేము ఆటో తోలుతాం కాబట్టి ఒక మాట చెప్తా. ఆటో వాళ్ళు ఎవరన్నా ర్యాష్గా మాట్లాడారనుకోండి, 5 రూపాయలు కాడ 10 రూపాయలు తీసుకున్నాను అనుకో, నువ్వు 10 రూపాయలు ఇత్తి లేకపోతే లేదు అన్నట్టు గిరాటు కొడతారు ఆటో వాళ్ళు, అవునా కదా? గిరాటు కొడతారు. ఏమనుకుంటారు ఆ ఎమ్మెల్యే ఏం చెప్పింది తెలుసా, ఈ ఆటో వాళ్ళందరూ ఇంతేనే, ఆటో వాళ్ళందరూ ఇంతే, అసలు మంచిగా ఉంటారు, మంచిగా డ్రైవింగే చేయరే, అవునా కదా? అలాగే అప్పుడు ఎవరికి వచ్చింది? ఒక్కడి జీవితాన్ని బట్టి అందరికి వచ్చింది. ఒక కుటుంబంలో ఒక తాగుబోతుంది అనుకోండి, ఆ కుటుంబాన్ని అందరూ ఏమంటారు? అన్న ఒక్కడనే స్పెషల్గా తిట్టరు, పలానా పేరు పెట్టి తిట్టరు. వాళ్ళ కొడుకు చూడండి, వాళ్ళ కొడుకు, వాళ్ళ మనవడం చూడండి, వాళ్ళ మనవడు. లేకపోతే ఎవరన్నా అమ్మాయిలు తప్పు చేశారనుకోండి, వాళ్ళ పెంపకం చూడండి అసలు ఎట్లా ఉందో అని ఏం చేస్తారు? కుటుంబాన్ని మొత్తాన్ని అంటారు. మనం కూడా మందిరంలో కూడుకున్నప్పుడు, సమాజంగా కూడుకున్నప్పుడు అందరం ఎట్లా, మనం కూడా ఎట్లా, అందరం ఒకటే. సపోజ్ నేను తప్పు చేశాను అనుకోండి సంఘంలో, ఏమంటారు? ఛీ, ఆ సంఘం వాళ్ళందరూ అంతే, ఆ సంఘం వాళ్ళందరూ బుద్ధి ఉండదు అసలు, ఏదో వెళ్తారంటే వెళ్తారు కానీ ప్రయోజనం లేదు. ఎప్పుడు గుద్దులాడుకుంటారు, ఎప్పుడు బూతు మాటలు మాట్లాడుకుంటారు, ఎప్పుడు తిట్టుకుంటారు, ఇంకెళ్ళి ప్రయోజనం ఏముందంటారు. మనందరం ఒకటిగా ఉన్నప్పుడు చూడండి, మీరు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా, ఎవరేమన్నా కూడా అందరిని అంటారు, నాతో సహా అంటారు. నన్ను అయితే ఇంకెక్కువ తిడతారు. చెప్పే.